దోపిడీకి పాల్పడిందే కాకుండా ఏకంగా సీసీ కెమెరాలు ధ్వంసం చేసి సీసీ కెమెరాల హార్డ్ డిస్క్ సైతం ఎత్తుకెళ్లారు దుండగులు. దీంతో స్థానికంగా కలకలం రేపింది. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రుద్రూర్ మండల కేంద్రంలోని వైన్స్లో దొంగలు బీభత్సం సృష్టించారు. సోమవారం రాత్రి సమయంలో టానిక్ లిక్కర్ మార్ట్ వైన్స్ కు వెనుక భాగంలో ఉన్న రేకులు కత్తిరించి లోనికి వెళ్లి అరవై వేల రూపాయలు నగదుతో పాటు మద్యం బాటిళ్లను దొంగిలించారు. సీసీ కెమెరాలో రికార్డు అవుతుందని గ్రహించిన దొంగలు సీసీ కెమెరాలు ధ్వంసం చేసి హార్డ్ డిస్క్ ని ఎత్తుకెళ్లారు. మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ముందున్న రెండు దుకాణాలలో చోరీకి పాల్పడ్డారు. వెనుక భాగంలో గోడను ధ్వంసం చేసి లోనికి ప్రవేశించి సుమారు ఐదు వేలు నగదుతో పాటు సామాన్లను దొంగిలించినట్లు దుకాణదారుడు పేర్కొన్నారు. పోలీసులు నిందితులను గుర్తించి శిక్షించాలని బాధితులు కోరారు. సంఘటన స్థలాన్ని ఆబ్కారీ సి రుద్రూర్ పోలీసులు పరిశీలించారు.
శివ. ఆహా, అంటే వీళ్ళకు తెలుసు ఇది ఏంటిదంటే ఇక్కడ ఈ లేవని తెలుసు కదా వాళ్ళకి, తెలిసే ఉంటుంది క్లారిటీ.
హోటల్లో కూడా.